అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను తీసుకున్న కొన్ని ప్రోడక్ట్స్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే డ్రెస్సులు, శారీసు, అలాగే కొన్ని తీసుకున్నాను అనమాట. అవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదేంటో చూసారండి, వేయింగ్ మిషన్ అండి. ఇవి కూడా ఆన్లైన్లో దొరికేస్తున్నాయి అన్నమాట మనకి. ఇదివరకైతే మనం ఒక రూపాయి వేసి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, సినిమా థియేటర్స్కి వెళ్ళినప్పుడు, లేకపోతే షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పెద్దగా ఉండేవన్నమాట. ఒక రూపాయి కాయిన్ వేస్తే దాని మీద నుంచుని చూస్తే అప్పుడు మన ముందేమో ఒక చిట్టి లాంటిది వచ్చేది. దాంట్లో మన వెయిట్ వచ్చేది, వెనకాల ఏదో ఒకటి రాసి ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఆన్లైన్లో బుక్ చేస్తే వచ్చేస్తుంది. నేను ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది అప్పుడప్పుడు వెయిట్ చెక్ చేసుకోవచ్చు కదా అన్నట్టు తీసుకున్నాను. బాగా పనిచేస్తుందండి. అలాగే కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను కాటన్వి. ప్రతిసారి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అన్నీ చీరలే కట్టడం అవుతుందన్నమాట. డ్రెస్సులన్నీ పాడైపోయినాయి అని చెప్పేసి కొన్ని డ్రెస్సులు తీసుకున్నాను. నేనేమో సిల్క్వి అట్లాంటివి, పట్టు టైపు అలాంటి డ్రెస్సులు కట్టలేనండి, వేసుకోలేకపోతానన్నమాట. అన్నీ కాటన్వే, ఫస్ట్ నుంచి కాటన్వే వేసుకోవడం అలవాటైపోయి కాటన్ డ్రెస్ అయితేనే వేసుకోగలుగుతానన్నమాట. అందుకని కాటన్ డ్రెస్సులే తీసుకోవడం అవుతుంది. వేరే వేరే కూడా ట్రై చేద్దామా అని అనుకుంటున్నాను, కాకపోతే అవేమో వేసుకోలేనేమో అని భయం వేస్తుంది. ఇది ఒకటి వైట్దండి, క్లాత్ అయితే చాలా బాగుందన్నమాట. ఇవి నేను శ్రీ నీడ్స్లో తీసానండి. ఇది 1000 ఎంతో పడినట్టుంది డ్రెస్సు. ఇదొక డ్రెస్ అండి. ఇది కాటన్ కాదులేండి, ఇది మా పాపకని తీసుకున్నాను. ఇప్పుడు వస్తున్నాయి కదా కొత్తగా ఆలియా కట్ డ్రెస్సులు అని చెప్పేసి, అదే అన్నమాట ఇది.
చున్నీలు కూడా ఇచ్చాడండి వీటన్నిటికీ, డ్రెస్సులన్నిటికీ కూడా చున్నీలు ఇచ్చాడు. ఇది జార్జెట్ చున్నీ అనుకుంటా, మెత్తగా ఉంది. ఇది కూడా చాలా బాగుంది డ్రెస్సు. ఇదొకటండి, కలర్ బాగా అనిపించింది. ఇంతకుముందు ఇలాంటి డ్రెస్ నేను ఒకటి వేసుకున్నాను అనమాట. ఈ కలర్లో తీసుకోవాలని అనుకున్నాను. ఇది నైరా కట్ డ్రెస్ అండి. ఇది కూడా కాటన్ అనమాట. చాలా చల్లగా ఉన్నట్టుగా ఉంది, హాయిగా. ఇది కూడా 800, 900 అలా పడినట్టుందండి. ఇవన్నీ మళ్ళీ నేను సైజ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ కూడా సైజ్ చేసుకున్నాను. ఈ మూడు డ్రెస్సులు తీసుకున్నాను అనమాట. ఇవైతే శారీస్ అండి. కొంచెం పట్టు టైపు శారీస్ తీసుకున్నాను రెండు. ఇప్పుడు మనకి వరలక్ష్మి పూజలు అన్నీ వస్తున్నాయి కాబట్టి కొంచెం పెద్ద అంచులు ఉన్నవి తీసుకున్నాను అనమాట. ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ నాకు బాగా సూట్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇదొకటి. ఇది ఏమంటారు, బెల్లం కలర్ అంటారా? ఈ కలర్ అయితే మాత్రం బాగా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. కట్టుకుంటే నాకు ఎలా ఉంటుందో చూడాలి. డార్క్ కలర్, చాలా షైనీగా ఉన్నాయన్నమాట శారీస్ కూడా. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఇలాంటి హ్యాండ్‌బ్యాగ్ ఒకటి తీసుకోవాలి, మంచి హ్యాండ్‌బ్యాగ్ అని. ఫైనల్గా కొనేసాను అనమాట హ్యాండ్‌బ్యాగ్. ఇది మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు, మీడియంగా ఉందన్నమాట. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది క్వాలిటీ. అస్తమాటు ఈ జిప్స్ ఊడిపోవడము ఇలా ఉంటాయి కదా, అయినా నేను తక్కువేలేండి కొనడము. ఎప్పుడో మా తమ్ముడు ఒకటి కొనిచ్చాడనమాట, అదే వాడుతున్నాను ఇప్పటికి కూడాను. అంటే మధ్యలో నేను కొనుక్కున్నాను 2-3, అవి జిప్పులు ఊడిపోయినాయి అనమాట. ఇక మా తమ్ముడు ఇచ్చింది మాత్రం అలాగే ఉంది, అదే వాడుతూ ఉన్నాను అనమాట ఇన్నాళ్ళ నుంచి. ఒక హ్యాండ్‌బ్యాగ్ కొనాలి అని చెప్పేసి ఫైనల్గా అయితే కొనేసాను. దీనికి ఈ ఇలా పెద్దగా కూడా ఇచ్చాడండి, తగిలించుకోవచ్చు. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. మంచి హ్యాండ్‌బ్యాగ్ గురించి చూస్తుంటే కనుక ఇది బెస్ట్ అండి. నా డ్రెస్సులు, చీరలు అలాగే హ్యాండ్‌బ్యాగ్ ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. నా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.